ఆ హెచ్ఏలో ఉండగా ఇన్స్పెక్టర్ క్వాలిటీ కంట్రోల్ పనిచేస్తూ నేను గుల్జారీ లాల్ నందా అని ట్వైస్ ప్రైమ్ మినిస్టర్, ఆయన కొడుకు ఎన్జీ నందా అని, మా ఇద్దరికే ఈ వాకీ టాకీ వాడుకునే లైసెన్స్ ఉంది, ఇలాంటి ఎక్విప్మెంట్ వాడుకునే లైసెన్స్ మా ఇద్దరికే ఉంది ఫ్యాక్టరీలో. ఆయన నెంబర్ 1 ఆఫీసర్, నేను ఇన్స్పెక్టర్ క్వాలిటీ కంట్రోల్ వర్కర్ని. ఇద్దరం కలిసి ఒక రేడియో క్లబ్ పెట్టి ఆఫీసర్లకి మిగతా వాళ్ళకి 3000 మంది వర్కర్స్ ఉంటే వాళ్ళకి ఇది నేర్చుకోండి, మీరు బాగుపడతారు, ఇది అడిషనల్ స్కిల్స్, కమ్యూనికేషన్ మన దగ్గరే ఉంటుంది, మనం అందరితో ప్రపంచంలో ఎవరితోనైనా ఫ్రీగా మాట్లాడుకోవచ్చు, మనమే ఎక్విప్మెంట్ చేసుకోవచ్చు, కానీ ఖర్చు పెట్టక్కర్లేదు, పైసా ఖర్చు పెట్టక్కర్లేదు, మన ఇంట్లోంచి అందరితో మాట్లాడుకోవచ్చు. తర్వాత ఇది నేర్చుకున్నందువల్ల స్కిల్స్ వివిధ రకాల పెరుగుతాయి, కమ్యూనికేషన్ స్కిల్సే కాకుండా టెక్నికల్ స్కిల్స్ పెరుగుతాయి. అప్పట్లో నేను ఈ విషయాలు మాట్లాడుతుంటే చాలా మంది ఉత్సాహంగా నా దగ్గర ట్రైనింగ్ చేరారు, వందల మందిలో చేరారు ఫ్యాక్టరీలో. అప్పుడు హెచ్ఏఎల్ ఫ్యాక్టరీలో ఉన్న కమ్యూనిటీ హాల్ నాకు ఇచ్చేసాడు జనరల్ మేనేజర్. ఇంత ఇంత పాపులర్ అయ్యావు నువ్వు, ఫ్రీగా చేస్తున్నాడు, వీళ్ళతో ఫ్రీగా నేర్చుకుంటున్నారు additional skills, factory working hours ఏం చేస్తున్నారని చెప్పి సంతోషించి ఇచ్చాడు. అప్పుడు ఏమైంది, లోవర్ లెవెల్ వర్కర్స్ ఉంటారు కదా, వారందరూ వాళ్ళని రేడియో వైరర్స్ అని, రేడియో టెక్నీషియన్స్ అని అసెంబ్లీ చేసేవాళ్ళు. వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి నేను వాళ్ళ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేత లైసెన్సులు ఇప్పించి ఈ సర్టిఫికేట్ కూడా గుర్తించేట్టుగా చేసి వాళ్ళకి ప్రమోషన్లు వచ్చేట్టు చేశా. లేకపోతే ఆడపిల్ల దాదాపు 400 మందికి ప్రమోషన్లు వచ్చే మార్గం లేదు జీవితకాలం. నేను కంపల్సరీగా చేయించి స్కిల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ ప్రమోషన్లు ఇమ్మని చెప్తే మేనేజ్మెంట్ ఒప్పుకుంది, చేసింది. దాంతో నేను చాలా పాపులర్ అయిపోయా. వెంటనే ఎలక్షన్లు వచ్చినాయి. ఎలక్షన్ 71లో రాగానే నన్ను యూనియన్కి ముందుగా వైస్ ప్రెసిడెంట్గా నేను నామినేట్ చేసే వైస్ ప్రెసిడెంట్ యూనానిమస్గా, ఎవరిని నుంచోలేదు. ఆ తర్వాత 3 ఏళ్లకి ఎమర్జెన్సీ టైంకి 475లో వచ్చేటప్పటికి నన్ను ప్రెసిడెంట్గా చేశారు, అది కూడా యునానిమస్గా. అయితే నా నేచర్లోనే మరి ఎయిర్ ఫోర్స్ క్వాలిటీ వల్ల ఏమో ఫైటింగ్ నేచర్ ఉంది. అంటే ఫైటింగ్ అంటే అరుపులు చెరుపులు కాదు, మాట్లాడటం, చేయడం, కమ్యూనికేట్ చేయడం వల్ల. హెచ్ఏఎల్లో హెచ్ఏఎల్ అమెచ్యూర్ రేడియో క్లబ్ అని ఆ నందా నేను కలిసి పెట్టి ఇంతమందికి సేవ చేశానని చెప్పా కదా.